పఠేద్వత్సరమాత్రకం అష్టైశ్వర్య శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః భుక్త్వా విపులాన్ భోగానంతే సాయుజ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ గీతా ప్రచార సమితి 1973లో ఆవిర్భవించింది. పెద్ద పెద్ద గురువుగారులందరూ కూడా వారి యొక్క పుణ్యఫలంతో శ్రీ గీతా భవనం ఏర్పడినది. ఇది 3 అంతస్తులుగా భక్తి, కర్మ, జ్ఞాన షట్కాలుగా విభజించబడి కింద ఫ్లోర్లోని ఆఫీసు కార్యక్రమములు, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో స్వామివారి యొక్క దివ్య మంగళ విశ్వరూపము, అలాగే కర్మయోగం అనగా సెకండ్ ఫ్లోర్లో అన్ని యోగా వంటి మంచి మంచి కార్యక్రమములకు ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఏకాదశి ప్రతి నెల వచ్చే 2 ఏకాదశులు, ఒకటి శుద్ధ ఏకాదశి, ఒకటి బహుళ ఏకాదశి. ఈ 2 ఏకాదశులకి కూడా ఇక్కడ గీతా పారాయణ, అలాగే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ కూడా జరుగుతుంది. తదుపరి అన్నప్రసాదం అందరు భక్తులకి కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఇక్కడ గీతా పారాయణం ఒకటే కాకుండా దాని యొక్క అర్థం తెలుసుకోవడము, తెలుసుకున్న గీతా సారాంశాన్ని మన నిత్య జీవితానికి కూడా అన్వయించుకొని చేసినట్లయితే ఆ స్వామివారి యొక్క భక్తులుగా మనం కూడా మోక్షం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి రోజు కూడా గీతా పారాయణం చేయడానికి సంకల్పించుకోండి, పరమశాంతిని పొందండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే.